అందరికీ నమస్కారం. ఈరోజు మన ఇక్కడ సమావేశానికి కారణం జాతీయ ఓటర్ల దినోత్సవం. ఈరోజు నేను చెప్పబోతున్న అంశం ఓటు హక్కు ప్రాధాన్యత గురించి. మనం వీటి గురించి పక్కన పెడితే ముందుగా రాజు కాలం నాటి పాలన, నియంతృత్వ పాలన, మూడు ప్రజాస్వామ్య పాలన. వీటిలోని పురోగతులు కనుక మనం పరిశీలించినట్టయితే మన రాణి కడుపులోంచి రాజు పుట్టే సంస్కృతి నుంచి ఓటర్ల డబ్బాలోంచి రాజు పుట్టే సంస్కృతి మనం ఓటు హక్కు ద్వారా ప్రజాస్వామ్యం ద్వారా కల్పించుకోవడం జరిగింది. పూర్వకాలంలో చూసుకున్నట్లయితే చాలామంది ఓటు వేసేవారు కాదు. అంటే కొన్ని వర్గాల వారే ఓటు హక్కు వినియోగించుకునేవారు. అనగా భూస్వాములు, ధనికులు, ఇంకా విద్యావేత్తలు. ఆ వర్గానికి చెందిన వాళ్ళు మహిళలు కూడా ఓటు వేసేవారు కాదు. సో మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం ద్వారా ప్రాతిపదికన మనకి మామూలుగా కుల మత లింగ భేదాలు ఏమీ లేకుండా ఓటు హక్కు వినియోగించుకోమని చెప్పారు. మనకు అంతేకాకుండా ప్రజా ప్రాతినిధ్య చట్టం, అలాగే 1951 ఆర్టికల్ 19(1)(a) ద్వారా కుల మత లింగ భేదాలు లేకుండా మనకి ఓటు వేసుకోవాలి. అంతేకాకుండా సర్వజనిక రాజ్యాంగబద్ధ ప్రాథమిక హక్కుగా ఓటుని అమలు చేయడం జరిగింది. అయితే అప్పటి నుండి కూడా ఓటు అనేది ఒక విలువగా మనం అమలు చేసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ మన భారతదేశాన్ని మనం సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా తీర్చిదిద్దుకోవడం జరిగింది. అందులో 18 ఏళ్ళు వచ్చిన ప్రతి పౌరులందరూ కూడా ఓటును ఒక వజ్రాయుధంలాగా అలాగే సమాజంలో మార్పుల కోసం వినియోగించుకోవచ్చని మనం చేసుకున్నాం. అయితే దీంట్లో చూసుకున్నట్లయితే చాలామంది ఎడ్యుకేటెడ్ పీపుల్, అన్ఎడ్యుకేటెడ్ పీపుల్ అని ఉంటారు. కాకపోతే ఈ ఎడ్యుకేటెడ్ పీపుల్ మనకి చూసుకున్నట్లయితే అంత దాకెందుకు, మన ఎగ్జాంపుల్ హైదరాబాద్లో ఎక్కువ శాతం అసలు ఓటింగ్ అనేది జరగట్లేదు. వాళ్ళు ఒక అన్ఎడ్యుకేటెడ్ పీపుల్ ఎక్కువ శాతం ఓటు వేస్తున్నారు, కానీ వాళ్ళు ప్రలోభాలకు గురవుతున్నారు. అనగా మద్యం, ఇంకా డబ్బు, ఈ వాటికి ఒక పూట ఒక రోజు సంతోషం కోసం 5 సంవత్సరాల బంగారు భవిష్యత్తును మనం పాడు చేసుకుపోతున్నాం. వచ్చే తరాలైనా రాబోయే తరాలకి మనం ఒక మంచి సమాజం ఇవ్వాలంటే ఒక ఓటు అనేది వజ్రాయుధాన్ని మనం సద్వినియోగంగా వినియోగించుకోవాలి. సో ఎడ్యుకేటెడ్ పీపుల్ అందరూ అవేర్నెస్ తెచ్చి, అన్ఎడ్యుకేటెడ్ పీపుల్కి అవేర్నెస్ తెచ్చి ఓటు అనేది సక్రమంగా వినియోగించుకునేలా చేద్దామని అనుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ఒక్కసారి మళ్ళీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.